నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు కృష్ణాస్ కిచెన్లో వచ్చేసి ఒక మంచి టేస్టీ పచ్చడి తయారు చేసుకుందామండి. ఉల్లి గోంగూర రోటి పచ్చడి చా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక రెండు కట్టల గోంగూర తీసుకుని వీటిని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇసుక ఉంటుంది. గోంగూరను ఎప్పుడైనా ఎక్కువ వాటర్ తీసుకొని అందులో వేసి ఒక పది నిమిషాల పాటు అలా ఉంచేసామంటే ఇసుక అంతా కిందకి వెళ్ళిపోతుంది, మనకు అప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా కడుక్కున్న తర్వాత అందులోకి పచ్చిమిర్చి ఒక పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను అండి. ఇవి కారం మీడియంగా ఉంటాయి, మీకు కొంచెం కారం ఎక్కువ ఉంటే ఇంకొన్ని తగ్గించుకోండి. కొంచెం గోంగూరలో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక మరీ వేడవనివ్వద్దండి ఆయిల్, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినప్పుడు ఆయిల్ మన మీద పడుతుంది. ఆయిల్ వేసిన వెంటనే పచ్చిమిర్చి వేసేయండి. పచ్చిమిర్చి వేసేసి మంట మీడియంగా పెట్టుకొని ఆ పచ్చిమిర్చి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు. మొత్తం ఫ్రై అవ్వక్కర్లేదండి, ఒక హాఫ్ ఫ్రై అయిపో ఫ్రై అయితే సరిపోతుంది పచ్చిమిర్చి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి గోంగూర, అందులో వేసేసుకోవాలి. మనం ఇంకా ఇందులో ఎటువంటి వాటర్ ఏం వేయమండి, వాటర్ ఏమి లేకుండా పచ్చడి చేసుకుంటున్నాము, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గోంగూర వేసుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ పచ్చడికి ఎర్ర గోంగూర తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. తెల్ల గోంగూర కంటే ఎర్ర గోంగూరే బాగుంటుంది. ఇంకా ఎర్ర గోంగూర పులుపు ఎక్కువ ఉంటుంది, తెల్ల గోంగూర మెదగదు, ఇంకాను అంత పుల్లగా ఉండదండి. సో గోంగూరకు కంపల్సరీ ఎర్ర గోంగూరనే తీసుకోండి. ఇలా మొత్తం మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ గోంగూర అంతా మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. చూడండి, మొత్తం ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇక్కడ వాటర్ అనేది లేదు, మొత్తం ఫ్రై అయిపోయింది గోంగూర అంతా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనకు ఎర్ర గోంగూర త్వరగా ఫ్రై అయిపోయిందండి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. చూడండి, మొత్తం ఆల్రెడీ స్మాష్ అయిపోయింది గోంగూర అంతా. ఇలా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. ఈలోపు మనం అందులోకి ఉల్లిపాయ కట్ చేసుకుందాం. నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీకు అన్నీ వద్దు అనుకుంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకోండి. వీటిని మీడియం సైజులో కట్ చేసుకోవాలి, మరి చిన్నగా కాకుండా మరి లావుగా కాకుండా కొంచెం ముక్కలు బాగా మీడియంగా ఉండేలా కట్ చేసుకోవాలి మొత్తము. ఉల్లి గోంగూర కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే పచ్చడికి టేస్ట్ బాగుంటుందని, మనం తినేటప్పుడు ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ తగులుతూ ఉల్లిపాయలు పంట కింద పడుతూ టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, అన్ని ఉల్లిపాయలు ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి వీటిని.
ఇప్పుడు మనకు గోంగూర చల్లారిపోయి ఉంటుంది కదా, మీరు కావాలి అంటే రోట్లో నూరుకోవచ్చు, లేదు మాకు రోల్ లేదండి అనుకునే వాళ్ళు మిక్సీ వేసుకొని జస్ట్ పల్స్ మోడ్లో కొంచెం అలా తిప్పుకున్నామంటే మనకు ఈజీగా మెదిగిపోయిద్దండి. ఇప్పుడు ఈ గోంగూరలో తగినంత ఉప్పు వేసుకొని దీన్ని నేనైతే రోట్లో దంచుకుంటున్నానండి, ఎందుకంటే కచ్చా పచ్చగుంటూనే గోంగూర పచ్చడి టేస్ట్ బాగుంటుంది. చూడండి, మొత్తం రోట్లో నూరుకొని వచ్చాను. ఇలాగా ఇలా మొత్తం రోట్లో నూరుకోండి, లేదంటే మిక్సీలో అయినా కొంచెం జస్ట్ అలా తిప్పి ఇలా ఆఫ్ చేస్తే మనకు కరెక్ట్గా నూరు రోట్లో నూరినట్టు వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలు మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ఇక నూనెలో ఏమి ఉల్లిపాయలు సపరేట్గా నూనెలో ఫ్రై చేయక్కర్లేదండి, పచ్చి ఉల్లిపాయలే మొత్తం పచ్చడిలో వేసుకొని ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి, పచ్చడిలో ఉల్లిపాయలన్నీ కలిసిపోయేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచు దంచుకొని వేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు, ఒక నాలుగు ఐదు ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకోండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, పసుపు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి పోపు అంతా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నూరు పెట్టుకున్నాం కదా గోంగూర పచ్చడి వేసేసుకోవాలి. మొత్తం మంట సిమ్లో పెట్టుకొని గోంగూర పచ్చడి వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు చిన్న మంట మీద కొంచెం సేపు పచ్చడిని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొంచెం ఉల్లిపాయలు హాఫ్ బాయిల్ లాగా ఫ్రై అయిపోతాయండి. అలా ఫ్రై అయితే బాగుంటాయి. మరి ఎక్కువ ఫ్రై కాకుండా ఆయిల్లో సగం ఫ్రై అయిపోతే తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి అన్నమాట ఉల్లిపాయలు. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి మంట సిమ్లో పెట్టుకొని. చూడండి, అంతేనండి. ఇంకా రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే మనకు ఉల్లి గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం తినేటప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఉల్లిపాయ పచ్చడి వేసుకొని, సారీ గోంగూర పచ్చడి వేసుకొని, ఉల్లి గోంగూర రోటి పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఆ ఉల్లిపాయలు తినేటప్పుడు మన పంటి కింద తగులుతూ చాలా బాగుంటుంది. అంతేనండి, ఉల్లిపాయ గోంగూర రేటి పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.